హలో అందరికీ, వీడియో ఎండ్ వరకు చూసండి. Please like, share, subscribe, support my channel. ఇక్కడ టీ పెట్టేసి వచ్చి కూర్చున్నాను నేను, కానీ ప్రతి విషయంలో హెల్ప్ చేస్తాడు. అక్కడ నేను నించోమనలేదు, పొంగిపోతుందేమో అని నించున్నాడు. అండ్ వాడికి ఆపడం కూడా రాదు, కానీ నించున్నాడు పొంగిపోద్ది అని చెప్పడానికి. ఇలాగా ఏ విషయంలో అయినా సరే చాలా సపోర్ట్ ఉంటుంది. అప్పుడప్పుడు పెంకి మాత్రం బాగా చేస్తూ ఉంటాడు, కానీ సపోర్ట్ మాత్రం 100% ఆడి నుంచి నాకు. అండ్ నేను ఒక సైడ్ ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళలేదు, బాగా వర్షం అని చెప్పి, ఎందుకంటే మా పిల్లలకి బాగా కోల్డ్ అది చేసేస్తుంది. సో లియాన్షికి కూడా కొంచెం కుట్లు ఉన్నాయి కదా, అవి తడిసిపోతాయని స్కూల్కి పంపించలేదు. ఇద్దరు ఆడుకుంటున్నారు, పిచ్చి పిచ్చి ఆటలు ఏవేవో ఆడుకుంటున్నారు, గడికి కొట్టుకుంటారు, ఏం అర్థం కాదు వాళ్ళిద్దరికీ. అండ్ ఒక సాడ్ న్యూస్ ఏంటంటే, నాకు సాడ్ న్యూస్, నేను చాలా మొక్కలు వేసాను. ఇక్కడ చూస్తే అక్కడ వాటర్ ఫ్లో అవుతుంది కదా, అదంతా ఇక్కడ ఫింగర్ పెట్టి చూపిస్తా, అక్కడంతా విత్తనాలు వేసాను అనమాట. సో మొత్తం వాటర్ అంతా అక్కడే స్టోర్ అయిపోయింది. అసలు ఇలా అవుతుందని నేను అసలు ఏం అనుకోలేదు. ఇంత నిన్నే వేసాను, బట్ ఈరోజు వర్షం పడిపోద్ది అనుకోలేదు. అవి కుళ్ళిపోతాయేమో విత్తనాలు, మొక్కలు రావేమో అని చాలా టెన్షను. ఒక పక్క అయితే ఫుడ్ ప్రిపేర్ అయిపోయింది, వర్షం ఆగట్లేదు. సబ్స్క్రైబ్.